హాయ్ అండి, welcome back to our channel.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అంతా చూసేయండి.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా అందరం కలిసేసి ఈవినింగ్ టైంలో బయటకైతే వచ్చేసాము. ఎందుకో ఇయర్స్ నుంచి అయితే అడుగుతున్నారు సమ్మర్ టైంలో కూలర్ కావాలనేసి.
ఫోర్
అప్పుడైతే తీసుకోలేదు మా ఆయన అయితే.
ఎంత
నా కూతురు అంటే ఎంత ఇష్టం కదా నాన్నకి, ఇంకా సో కూతురు కోసం అనేసి ఈ సమ్మర్లో ఫిక్స్ అయిపోయింది తీసుకోవాలని.
లాస్ట్ ఇయరే తీసుకోవాలని తిరిగినాం, కానీ ప్రతి ఒక్క షాప్లో అడిగినా కానీ మాకైతే కూలర్లు అయితే దొరకలేదు.
అప్పటికి మేము పోయేసరికి అయితే ఫుల్ ఎండలు ఉన్నాయి, అందుకోసం అయితే కూలర్స్ కూడా అయిపోయినాయి అని అయితే ఇంకా ఈసారి తొందరగా వెళ్ళినాము షాప్. దీనికోసం కూడా టూ వీక్స్ నుంచి తిరిగి తిరిగి అసలు అలసిపోయినట్టే ఉన్నాము.
అయితే
ఎందుకంటే అసలు ఏ కూలర్
టూ వీక్స్ బ్యాక్ వెళ్ళి మేము అడిగిన కూలరు ఈ రోజు పోయి అడిగితే వన్ వన్ థౌజండ్ దాకా డిఫరెంట్ చెప్తున్నారు వాళ్ళైతే. ఎక్కడ తిరిగినైనా వాళ్ళే వస్తారు తీసుకుంటారు అన్నట్టుగా అనిపించిందో ఏమో షాప్ వాళ్ళకైతే. ఇంకా ఫైనల్గా అయితే మేము మళ్ళీ ఈ షాప్కే వచ్చాము.
వెళ్ళాక ఇంకా మొత్తం మా వారైతే ఇంకా అన్ని చూస్తుండే ఎలా ఉన్నాయని. కాస్ట్ మాత్రం చిన్నవి కూడా ఎక్కువ కాస్ట్ కనిపిస్తున్నవి అక్కడ చూసినవి మొత్తము.
చిన్న వాటి కానుంచి మొదలు పెడితే పెద్దవి కూడా కాస్ట్ మాత్రం అసలు హై లెవెల్లోనే చెప్తున్నారు.
ఫైవ్
థౌజండ్ అనే ఉన్నవి, ఇంకా దానికంటే ఇంకా అస్సలు తక్కువనే.
షాప్ అతను అయితే వచ్చేసి ఇంకా ఇందులో మనం ఎన్ని వాటర్ పోసుకోవాలి, ఎంత ఎన్ని లీటర్స్ అనేది అయితే అన్ని చెప్తుండు మా వారికి అయితే.
వాళ్ళు కూడా నిజంగా వాళ్ళకి ఎంత ఓపిక ఉండాలి కదా. కొంచెం మంది అయితే ఓపికతో చెప్తారు, కొంచెం మంది అయితే ఇసుక్కుంటారు. సో ఇక్కడైతే అన్ని ఆయన అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిండు.
విక్కీ మాత్రం ఇంకా షాప్ చుట్టూరు తిరుక్కుంటా ఇంకా పక్కనే అయితే అతన్ని ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నవి. లాస్ట్ టైం కూడా చెప్పాను, విక్కీ సైకిల్ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది.
అవి
సో ఇంకా సైకిల్ తీసుకుందామని అయితే చూస్తున్నాము.
షాపు
దగ్గరనే ఉంటుండు, తీసుకోవాలన్నా పోవాలా వద్దన్నట్టు చూస్తుండు. నేను కాదులే ఎల్లు చూడుపో అని నేనంటే వెళ్ళేసి చూస్తుండు.
ఒకసారి
ఒకసారి తీసుకున్న వస్తువుని విక్కీ మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలంటే అస్సలు ఇవ్వడు. సో ఇంకా ఆ భయానికే నేను అక్కడికి వెళ్తే ఇంకా అన్ని తీసుకుంటాడేమనేసి అయితే వద్దులే అన్నా కానీ అక్కడ షాప్ అతనైతే కొంచెం చూపించిండు సైకిల్, కొంచెం ట్రయల్ చేస్తుండు.
ని
అంటే ఆల్రెడీ ఆయనకి వచ్చు చిన్న చిన్న సైకిళ్ళు, వాళ్ళ చెల్లిని ఎక్కించుకొని అటు ఇటు తిరుగుతాడు కదా, తీసుకోవాలని అనిపిస్తుంది.
ఏమో
ఇంకా మనీ కూడా ఉండాలి కదా, మనీ లేవు, కొంచెం కొన్ని డేస్ తర్వాత తీసుకుందాంలే అనేసి ఇంకా వాళ్ళ డాడీకి చూపిస్తుండు.
ఉండు
ఎలాగో అలాగ కొద్దిసేపు ఆడిపిచ్చేసి అది మరిపిచ్చేసి మళ్ళీ అయితే బ్యాక్ తీసుకొని వచ్చినాం మా ఆయన నేను. ఫైనల్గా అయితే మా వారైతే ఇంకా కూలర్ కూడా తీసుకున్నాడు.
అయితే
ఇంకా అది ప్యాక్ చేపించడానికి అయితే అతనితో ఇంకా అన్ని మాట్లాడుతున్నాడు.
ఇంకా
టూ త్రీ షాప్స్ కూడా తిరిగి వచ్చినాము. ఎక్కడ చూసినా కానీ ఫైవ్ థౌజండ్ అబోనే ఉన్నాయి కానీ తక్కువైతే అస్సలు లేకుండే.
అసలు ఇంకా మే
ఇవైతే మార్చే కంప్లీట్ కాలేదు. ఇంకా మే నెల వచ్చేసరికి ఎండలు ఎలా ఉంటాయేమో అనేసి అయితే మాకైతే ఇంకా ముందు ముందే అనేసి తీసుకొని ఇంటికైతే తీసుకొని వచ్చేసాము.
ఇంకా
ఇదైతే ఓపెన్ అయితే చేయలేదు, కొంచెం ఎండలు ఎక్కువ అయినాక ఓపెన్ చేద్దాం అనేసి అయితే ఇంకా పక్కకు పెట్టేసిండు మా వారైతే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీషోకి అయితే ఒకటి ఆర్డర్ చేశాను కిచెన్ కోసం అనేసి అయితే.
అయితే
మొత్తం ఆ టైల్స్ ఉన్నాయి కదా దానికోసం అని అయితే పేపర్స్ తీసుకున్నాను.
అయితే టూ
మంత్స్ నుంచి నేను నా ఫోన్ నుంచి ఆర్డర్ చేస్తుంటే మా అమ్మ వాళ్ళ దగ్గరికి పోతున్నవి, అవి క్యాన్సిల్ చెయ్య రాను. మొత్తానికైతే ఈ రోజు అయితే వచ్చేసినవి ఇంటికి.
కి
ఉంటాయో ఏమో అనేసి అయితే ఇంకా ఇంట్లో మనవి కాదు అయినా కానీ రెంట్కున్నా కానీ మనం పెట్టుకోవాలనేసి అయితే ఇంకా నేను ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇప్పుడైతే ఫైనల్గా తీసుకున్నాను.
కిచెన్లో ఒక్కొక్కటి తీసుకుంటే బెస్ట్ కదా. మీషోలో కొంచెం తక్కువగా కాస్ట్ వస్తుంది అనేసి అయితే ఈసారి ఆఫర్తో త్రీ వచ్చాయి, అందుకోసం అనేసి తీసుకున్నాను.
మా ఆయనకి చెప్పలేదు నేను ఇవి తీసుకున్నాను, వచ్చాక చూపిద్దాంలే, ఇంకా మా వారితోనే పెట్టిస్తే అయిపోద్ది, నేనేం పెడతా అనేసి ఇంకా నేను పెట్టలేదు.
లేదు
మాత్రం ఇంకా అవేంటియో అనేసి అయితే మొత్తం లాగేసుకొని ఆయననే ఓపెన్ చేసిండు. సంబంధించిన ఏ అయినా నేను ఇంట్లో ఒక్కొక్కటి తీసుకుంటే నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. మా ఆయన రాగానే చూపించేసి ఇంకా ఆయనతోనే అయితే స్టార్ట్ చేపించాను. ఇంకా కిచెన్ మొత్తం ఎలా ఉంటుందో అనుకొని తనైతే ఇంకా ఎందుకులే ఇవన్నీ అని అంటుండు.
నేను
వర్క్ చేసేటప్పుడు మా విక్కయ్య మా చిన్న తల్లి చూడండి ఇంకా ఇదే పని, వాళ్ళ డాడీని అయితే ఒకటే డిస్టర్బ్ చేస్తారు. అలానే మా వారికి చూపించేసి ఆ పని చేయమంటే ఇక అదైతే వర్క్ చేస్తుండు. ఇంకా చికెన్ అయితే తీసుకుని
కూడా కొంచెం హెల్ప్ చేసి ఇద్దరం కూడా కలిసి ఇక వర్క్ మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకున్నాం.
అయితే ఇంకా బిర్యానీ కోసం అని అయితే అన్నీ కలుపుకుంటున్నాను.
ఇక్కడ
ఇక వీడియో తీయటానికి కూడా ఏం లేకుండేసరికి ఇంకా నేను ఎలా చేస్తా అనేది అయితే ప్రాసెస్ అయితే పెట్టాను. కొంచెమే అనేసి అయితే మేమిద్దరమే కదా, మా ఇద్దరి వరకు అనేసి అయితే చికెన్ తీసుకొని వస్తే హాఫ్ కేజీ వరకు అయితే బిర్యానీ రైస్ నానపెట్టాను.
వీడియోలో ఇప్పుడు కూడా డే టైంలో చేసేదాన్ని, కానీ ఈరోజు వచ్చేసి ఈవినింగ్ టైంలో చేసేసరికి చాలా నైట్ అయిపోయింది. ఇంకా విక్కీకి లేట్ అవుతుంది అనేసి త్వర త్వరగా అయితే చేశాను.
మా ఆయనకి నేను చేసే
వంటలలో బిర్యానీ అంటే బాగా ఇష్టం అయిపోయింది నాకు. ఫస్ట్ అసలు బిర్యానీ చేయటం అంటేనే రాకపోయేది, చిన్నగా ఆయన నేర్చుకో అన్నాకనే నేను నేర్చుకున్నాను. దానికైతే నేర్చుకున్నాక స్టార్ట్ చేశాను.
మా వారు చేసే పని అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికే చీకటి అయిపోయింది నాకైతే. ఫైనల్ లుక్ అయితే మా కిచెన్ అయితే ఇలా వచ్చేసింది.
అయితే
ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఏదైనా కొత్త వస్తువు పెట్టినప్పుడే దాని లుక్ అనేది బాగా కనిపిస్తుంది కదా. సో ఇది మన ఓన్ హౌస్ అయితే కొంచెం పెట్టుకున్నా కానీ మంచిదనేమో మా ఆయన అంటాడు. అయినా కానీ పర్వాలేదు, మనం ఉన్నన్ని రోజులే మనది అనుకోవాలి అనేసి నేను.
వన్ వీక్ బ్యాక్ నాకు బాగా వీక్నెస్ వచ్చి ఫీవర్ వచ్చింది. సో ఇంట్లో చేయడానికి కూడా వీలే లేకుండే నాకైతే ఆ టైంలో అనిపించింది నాకు బాగా.
డైలీ నేను
నేను నా పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మా వారికి బాక్స్ కట్టి ఉండేదాన్ని. నేనే వీక్నెస్గా అయిపోయేసరికి అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది.
వాళ్ళకి
చేసి పెట్టడానికి కూడా అంత ఓపిక లేకుండే. ఇక ఆ టైంలో ఎలాగైనా వాళ్ళు చేసుకుంటారేమో అనుకున్నా కానీ మా ఆయనకైతే అసలు మొత్తానికి వంట కూడా చేసుకోనికే లేకుండే.
నన్ను
చూసుకుంటూ నా పిల్లల్ని చూసుకుంటూ అసలు ఎంత ఓపికతో చేసిండంటే మా ఆయనకి నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ ఈ విషయంలో అయితే.
డెలివరీ
డెలివరీ టైంలో అంటే అది అనుకోవచ్చు, నేను ఎవరి హెల్ప్ లేకున్నా కానీ నా అంతట నేను చేసుకునేదాన్ని. ఆ ఎఫెక్ట్
మన దగ్గర అన్నీ ఉంటాయి ఉన్నప్పుడు వచ్చే బంధాల కన్నా ఏమీ లేకోకుండా ఉండి మన హెల్త్ బాగలేనప్పుడు వచ్చి పలకరించే బంధాలే గుర్తుపెట్టుకోవాలి ఇప్పటికీ. ఈ రోజుల్లో మనీ ఉంటేనే బంధాలు అనేవి ఉంటాయి.
ఈ
ఎంత బలగం ఉంటేందండి, ఒక్క బంధము మనం మేము ఉన్నామని వచ్చి పలకరించే బంధం ఉండాలి. సో నేను చెప్పేది ఏంటంటే ఎన్ని బంధాలు ఉన్నా కానీ ఒక్క బంధం ఉంది నాకు, ఏ బాధలో ఉన్నారు నాకు చెప్పుకోవటానికి అనే వాళ్ళు ఉంటే త్రీ కూడా చాలా బాధపడ్డా.
త్రీ అండి.
నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఎవరు పలకరించడానికి కూడా రాలేదు. అయినా మాట్లా ఎలా ఉంది కూడా అడిగే వాళ్ళు కూడా లేరని అని మస్తు బాధపడ్డాను.
ఇంకా
ఇంకా నాకు సపోర్ట్ ఉండే కాబట్టి ఫుల్ ఇంకా ఏం బాధ లేకుండే నాకైతే. ఇక మొత్తానికైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
నేను చేసే
ఇక్కడ పద్ధతిలో నేనైతే చేశాను. ఒకళ్ళకి నచ్చేలాగా కాదు, మా వారికి మా విక్కయ్యకి అయితే బాగా నచ్చింది నేను చేసింది అయితే. వీక్లీ ఇలా వన్స్ అయినా మంత్లీ టూ టైమ్స్ అయినా ఇలా బిర్యానీ అయితే చేస్తాను వాళ్ళ కోసము. ఎందుకంటే బయటకు వెళ్ళి తినాలంటే వాళ్ళకి నచ్చదు. ఫస్ట్ బయటకు వెళ్ళి పెట్టే మనీతోని మనం ఇంట్లోనే ఫ్యామిలీ అంతా కలిసి తిని తింటే హ్యాపీనెస్ వేరు కదా.
వి.
విక్కయ్య అయితే టేస్ట్ ఎలా ఉన్నా కానీ నాకు మంచిగా చెప్పేశాడు. ఫైనల్ అయితే బాగుంది మమ్మీ అని చెప్పేసిండు. ఈ రోజు వీడియో వచ్చేసి ఇదండి. బాయ్ బాయ్ మరి.